ఉత్తరాది రాష్ట్రాల్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. జమ్మూ కశ్మీర్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, హరియాణా, పంజాబ్లో జోరు వానలు పడుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో రెండు ఇళ్లపై కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 6కు పెరిగింది. శిథిలాల కింద మరింత మంది ఉండొచ్చని భావిస్తున్న అధికారులు సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. ఢిల్లీలో యమునా నది ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తుండగా సమీప ప్రాంతాల్లోకి భారీగా వరద చేరుతోంది. పంజాబ్లో సైన్యం సహాయ చర్యల్లో పాల్గొంటోంది.
ఉత్తరాది రాష్ట్రాలను జోరు వానలు వణికిస్తున్నాయి. ఢిల్లీ, జమ్మూకశ్మీర్, పంజాబ్లలో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. ఢిల్లీలో యమునా నది ప్రమాద స్థాయి అయిన 205.33 మీటర్లు దాటి ప్రవహిస్తోంది. పాత రైల్వే వంతెన వద్ద యమునా నది ప్రవాహం 207 మీటర్లకు చేరుకుంది. ఫలితంగా నిగంబోధ్ ఘాట్, యమునా బజార్ ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. కాళింది కుంజ్లోని పలు ప్రాంతాలు విశ్వకర్మ కాలనీ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద నేపథ్యంలో ఈ ప్రాంతాల్లోని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సమీపంలోని ఓల్డ్ ఉస్మాన్పూర్, ఓల్డ్ గడీమాండ్ గ్రామాల్లోకి వరద చేరడంతో 2500 మందిని, వారి పెంపుడు జంతువులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని 4 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. మరో 18 బృందాలు సహాయక చర్యలకు సిద్ధంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఉత్తరప్రదేశ్లో యమునా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నోయిడా సెక్టార్ 167 సమీపంలోని ప్రాంతాలు జలమయమయ్యాయి. సరయూ నది కూడా ఉధృతంగా ప్రవహిస్తుండగా పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. అటు రాజస్థాన్లోనూ జోరువానలు కురుస్తున్నాయి. జైపూర్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. టోంక్ రోడ్ సమీపంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. పంజాబ్, హర్యానాల్లోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. పంజాబ్లోని ఫిరోజ్పూర్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక సామాగ్రిని పడవల ద్వారా చేరవేస్తున్నారు. జిరాక్పూర్లో భారీ వర్షం కారణంగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పంజాబ్లో వరదల కారణంగా మృతుల సంఖ్య 30కి చేరింది. హర్యానాలోని ఘగ్గర్ నదిలో నీటి మట్టం భారీగా పెరిగింది. చండీగఢ్లో జాకీర్ హుస్సేన్ రోజ్ గార్డెన్ వద్ద వరద పరిస్థితి తీవ్రంగా ఉంది. పంచ్కులాలో పాఠశాల విద్యార్థులు వెళ్తున్న వాహనంపై చెట్టు విరిగిపడి పలువురికి గాయాలయ్యాయి. జమ్మూ కశ్మీర్లోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. అఖ్నూర్లో చినాబ్ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. సమీపంలోని గారాకల్ గ్రామంలోకి భారీగా వరద చేరగా పెద్ద సంఖ్యలో ఇళ్లు నీట మునిగాయి. సుమారు 50 మంది వరదలో చిక్కుకోగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. ఉదంపూర్లోని తార్డు ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడి జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా హిమాచల్ ప్రదేశ్లో పలు చోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు.